అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొట్టమొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఈరోజు గురువారం అండి. ఉదయాన్నే భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. వాతావరణం చల్లగా, హాయిగా, ఆహ్లాదకరంగా ఉన్నదండి. సన్న చినుకు పడుతూనే ఉన్నది, తుప్పర పడుతూనే ఉన్నది. కానీ భూదేవి తల్లికి చక్కగా ముగ్గు వేసుకొని కానీ ఈరోజు హైదరాబాద్ ప్రయాణం ఉన్నదండి. మా ఫ్రెండ్ మనవరాలికి ఓణీల ఫంక్షన్. మా వారు నేను బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇక హడావుడిగా మా పనులు చకచక పనులు పూర్తి చేసుకుని ఉదయాన్నే ట్రైన్కి వెళ్తున్నామండి. రిజర్వేషన్ చేయించారు. ఇక బయలుదేరి వెళ్తున్నాం అనమాట. టేబుల్ ప్లాంట్స్ మొక్కలకు కూడా పూలు పూస్తున్నాయండి, ఇంకా రాబోతున్నాయి అన్నమాట. ఉదయాన్నే లేచాం కదా, ఈరోజు పెందలాడి వస్తున్నాయి అన్నమాట. ఈ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకుంటున్నానండి. బయట ఊడ్చి కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకొని అలాగే దీపారాధన చేసుకున్న తర్వాతే మనం గడప బయటికి దాటిపోవాలండి. కొంచెం కాలు నొప్పిగానే ఉన్నదండి, కానీ తప్పని పరిస్థితి అయిపోయి బయలుదేరాల్సి వస్తుంది. అందుకోసమని బయలుదేరుతున్నాం అనమాట. ఇక త్వర త్వరగా పనులు ముగించేసుకొని బయలుదేరుతున్నామండి, వెళ్తున్నాం అనమాట. దీపారాధన చేసుకుంటున్నానండి. బయట ఊడ్చి ముగ్గు వేయటం, దీపారాధన అనేది ముఖ్యమైన పనులు కదండి. అందుకోసం అని చెప్పేసేసి మన పనులు. ఇక ఉదయాన్నే ఫ్రైడ్ రైస్ చేశానండి. అలాగేనేమో ఉదయాన్నే హిప్పీ నూడిల్స్ చేశానండి బ్రేక్ఫాస్ట్గా. ఫ్రైడ్ రైస్ చేసేసి కర్డ్ రైస్ కలిపాను అనమాట. ట్రైన్లో మనం తినడానికని చెప్పేసేసి అన్నీ అవైలబుల్గా ఉంటే మంచిది కదండి, అందుకోసం చెప్పేసి. బయట ఏ పదార్థం తినను, కొనుక్కోం కదండి, అందుకోసం అని చెప్పేసేసి ఇక ఆ పని చేశానమాట అండి. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ముందు భగవంతుడి దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ముందు రెండు పనులు ముఖ్యమైన పనులు కదా, అందుకోసం అని చెప్పేసేసి. కొంచెం లాంగ్ ప్రయాణం అయినా సరే, కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే తప్పని పరిస్థితి అయి బయలుదేరాల్సి వస్తుందండి. అందుకోసమని బయలుదేరుతున్నాను అనమాట. దీపారాధన చేసుకుంటే శ్రావణ మాసం కదండి, అందుకోసమని. బయటికి వెళ్ళే ప్రయాణం ఉన్నా సరే, ఎన్ని పనులున్నా సరే దీపారాధన మాత్రం కంపల్సరీ చేసుకుంటానండి. భగవంతుడు మన ప్రక్కనే ఉండి నడిపిస్తాడు కదా, అందుకే తేలికపాటి తోటి మమ్మల్ని పక్కకి తీశాడు కదండి భగవంతుడు. అందరినీ చూడాలని చెప్పేసేసి బిడ్డలందరినీ మన అందరి అందున కూడాను భగవంతుడు తేలికపాటి దెబ్బలతోటి పక్కకు తీశాడండి. స్వల్ప గాయాలతో బయటపడ్డామన్నమాట. భగవంతుడు మన దగ్గరే ఉంటాడండి. మన పూజలు, మన వ్రతాలు, మన నోములు ఎక్కడికి వృధా కావండి. భగవంతుడు మన వెనికీడితే ఉంటాడని నా విశ్వాసం అండి. భగవంతుని పూర్తిగా విశ్వసిస్తాం కదండి, మనం ఆరాధిస్తాం, పూజిస్తాం కదా. భగవంతుడి తర్వాత ఏదైనా సరే కదండి. అందుకని భగవంతుడు నిత్యం ప్రతిక్షణం అనుక్షణం మనల్ని కాపాడుతూనే ఉంటాడు, మనం వెంటే ఉండేసి అనే నా అభిప్రాయం అండి. దీపారాధన చేసుకున్న తర్వాత లైటింగ్లో భగవంతుడు ఎంత కళకళలాడుతున్నాడో చూసారా. చక్కగా దేవేర్లంతా కూడా దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారు. తల అనేది దూకోను కదండి, ముందు దీపారాధన చేసుకున్న తర్వాత తలకాయ అనేది దూకుంటానండి. నైటీతోటి త్వర త్వరగా పూజ చేసుకుంటున్నాను అనమాట. ముఖ్యమైన శ్లోకాలు పఠించేసుకొని బయటపడతానమాట అండి. ఇదిగోండి ఫ్రైడ్ రైస్ చేశాను, వేరుశనగ గుళ్ళు పల్లీలు వేయించాను మధ్యలో ట్రైన్లో తినటానికని. కర్డ్ రైస్ దానిమ్మ గింజలతో కలిపి పెట్టాను. అలాగే మన చెట్టుకు కాసిన జామ పళ్ళు, అలాగే మొక్కజొన్న కండ ఇవన్నీ పెట్టేసేసానండి. బాక్సులు సర్దేసేసాను అనమాట. ఏ ప్రాబ్లం లేకుండా మా వారికి నాకు.
హైదరాబాద్ బయలుదేరుతున్నామండి. మా ఫ్రెండ్ మనవరాలు మెచ్యూర్ అయిందండి, అందుకోసం నేను హైదరాబాద్ మా వారు నేను బయలుదేరుతున్నాం అనమాట. ఓకే.
ట్రైన్లో ఏమీ కొనుక్కొని తినే అలవాటు లేదండి. బయట పదార్థాలు ఏమీ తినమన్నమాట. అసలుకి ఆరోగ్యం మహాభాగ్యం మనం పాటిస్తాం కదండి. ట్రైన్ దగ్గరకు వచ్చేసి అనమాట. రిజర్వేషన్ అండి. మా ఫ్రెండ్ కొడుకే రిజర్వేషన్ చేయించారనమాట. అలా అయితే బయలుదేరుతారు వస్తారు అని చెప్పేసేసి చేపించి టికెట్స్ ఫోన్లో పంపించిన తర్వాత అప్పుడు ఫోన్ చేసి చెప్పాడనమాట, తప్పకుండా బయలుదేరాలి అని. ఫ్రెండ్ కూడా ఫోన్ చేసి చెప్పిందండి, గట్టిగా బయలుదేరి రావాలా అని చెప్పేసేసి. ఇదిగోండి బెర్తులు అవి ట్రైన్లో ఈ విధంగా బెడ్షీట్స్, పిల్లోస్ అన్నీ కూడా కంఫర్టబుల్గా చక్కగా కన్వీనియంట్గా ఉన్నాయండి. ఈ విధంగా ఏ ఇబ్బంది లేకుండా మా వారికి నాకు సదుపాయంతో సౌకర్యంగా చక్కగా ఉన్నాయన్నమాట. హాయిగా బయలుదేరి వచ్చేసేయటానికని ఫ్రీగా చక్కగా ఉన్నదన్నమాట. వసతి సౌకర్యంగా బెడ్షీట్స్, పిల్లోస్ చక్కగా ఉన్నాయండి, బాగా ప్రాబ్లం లేకుండా. ఇక ట్రైన్లో వచ్చేసేసి ఒక చిన్న బాబు తటస్థపడ్డాడండి. ఎంత టైం పాస్ అయిందో, ఎంత కాలక్షేపం అయిందో వాడితోటే సరిపోయింది మా టైం పాస్ అంతా కూడాను బాగా. వాళ్ళు ఇద్దరు పాపలంటండి, పెద్ద పాపకి బాబు పుట్టాడంట. ఇక వాడితోటి మా ముద్దు మురిపాలు మాకన్నీ కూడా సరిపోయిందనమాట మా వారికి నాకు. చూడండి చాలా చక్కగా ముద్దుగా బొద్దుగా ఉన్నాడు.
మీరు ఇద్దరు అమ్మాయిలేనా?
ఎందుకమ్మా అట్లా మాకులా మీరు కూడా? హాయ్ బుడ్డి బుడ్డి.
ఇక హిప్పీ మ్యాగీ తింటున్నాం అనమాట. ఇద్దరికి బాక్స్ ప్రిపేర్ చేశాను కదండి, చెరొక బాక్స్. ఇక మనం ఓపెన్ చేసుకొని ఫోక్లు వేసాను, ఇక తింటున్నాం అనమాట అండి. మా వారు నేను ట్రైన్లో కూర్చొని బ్రేక్ఫాస్ట్ అనేది.
బొమ్మ బొమ్మలో
చిన్ని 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 కన్నా చిన్ని కన్నా చిన్ని కన్నా బంగారు కొండ చిన్ని కన్నా.
ఎవరు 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 లేరు.
అరుగు అరుగు అరుగు.
ఇదిగో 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 ఇదిగో
చిన్ని
మా అబ్బాయిని తీసుకోండి అయ్యా, మా అబ్బాయిని ఎత్తుకోండి మీరు,
తీసుకెళ్తావా తమ్ముడిని?
మా అబ్బాయిని ఎత్తుకో, పట్టుకో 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 పట్టుకో.
తమ్ముడిని తీసుకెళ్తారా?
ఆడుతున్న పిల్లలు పిల్లలు పిల్లలకు పిల్లలు అనమాట అంతే.
నువ్వు కూడా పట్టు పట్టు. ట్రైన్ పడిద్ది అటు పోకు నువ్వు. ట్రైన్ పడింది అనుకో అందరి కింద పడతాం, ఊపకూడదు నువ్వు ట్రైన్ని. అమ్మో ఊగుతుంది ఊగుతుంది ట్రైన్ ఊగుతుంది, ఊపకూడదు నువ్వు.
అమ్మో.
అబ్బో వెనక్కి ముందు చూడట్టు ఊగుతున్నాను, ఊగుతుంటే
అమ్మ బాటిల్ కూడా పడిపోతుంది, తేపకి సర్దలేకపోతున్నాను.
అదిగో బాటిల్ పడిపోయింది. అదిగో ఏం కూడా ఊపుతున్నాడు, నేను కూడా ఊపుతున్నాడు నీతో పాటు.
ఇద్దరు ట్రైన్ ఊపుతున్నారు ఏంది?
వాళ్ళు నిద్రపోతున్నారు, లెగుతారు, ఊరుకో, నిద్రపోతున్నారు, ట్రైన్ ఊగిద్ది. మళ్ళీ రా
అంటే కన్నా
అడుగు.
అడుగు. ఓయ్ రండి రండి, అందరికి ఎత్తలే, రండి, అందరికి ఎత్తలే, మాకు ఎలా అందరికి ఎత్తలే.
కోడదోళ్ళు కోడదోళ్ళు అందరు కోడదోడలే.
నీ పేరేం పేరు? సాత్విక.
అబ్బో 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 జడ్జినక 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 జడ్జినక.
అబ్బో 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 అబ్బో.
నీ తమ్ముడు పేరేంటి?
తమ్ముడి పేరు?
రామ ఎగిరినట్టే గుర్తు చిన్నప్పుడు, రామచంద్ర ఎగిరినట్టే.
సరే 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 సరే, ఎగురు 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 ఎగురు.
అది ట్రైన్
ఒక్కసారి చూస్తే చాలు అంకుల్ ఇంకా.
పిల్లల
ఆయన కూడా ఎగరనీయమ్మా, మళ్ళీ అరగొద్దు. అది
ఆడుకొని ఏమైంది?
తిన్నది కాస్త అరిగి మళ్ళీ రెడీ చేసుకోండి.
ఆడుకుంటున్నారుగా,
అరే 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 అరే,
కాదు, మళ్ళీ రెడీ చేసుకోండి పెట్టుకోవటానికి.
గొడవ చేయకుండా ఆడుకుంటున్నారు కదా.
మళ్ళీ బాక్స్ రెడీ చేయటమే.
మళ్ళీ బాక్సులు రెడీ చేసి పెట్టండి.
అబ్బో బుడ్డన్నయ్య బాగా ఎగురుతున్నాడు నీకంటే. అంత ఎగరకూడదు, ట్రైన్ కూడా ఎగిరిద్ది పైకి.
అదే
ఎగురు ఎగరంత ఎగురు. అదిగో అదిగో.
అదే ఊపు ఊపు వచ్చేస్తుంది ఆయనకి. అబ్బో అబ్బా అబ్బా అబ్బో అబ్బా అమ్మ ఇవ్వు బాగుంది, పడ పడ పడ.
నీ పేరేం పేరు బుడ్డబ్బా?
నీ పేరు సాత్విక, తమ్ముడి పేరు సాకేత.
అదిగో అబ్బాయి జట్టు ఎగురుతున్నాడు, నీకన్నా అబ్బాయి బాగా ఎగురుతున్నాడు.
అదే.
అదిగో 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 అదిగో.
స్కూల్కి వెళ్తున్నావా? స్కూల్కి వెళ్తున్నావా?
స్కూలే వచ్చింది తెలగాడికి.
వెళ్తున్నావా స్కూల్కి?
అబ్బో
జిమ్నాస్టిక్స్ చేస్తున్నాడే. అమ్మ చిన్నగా అమ్మ,
అమ్మ, ఆయన తమ్ముడు ఉన్నాడు.
ఏనా తమ్ముడు?
తగిలిందో.
కొరికాడా?
ఆహా, తగిలింది అది.
కాదు కాదు, వేసాడు తప్పు.
ఏంటి? అర్రే తప్పు, తట్టకూడదు తమ్ముడిని అట్లా.
నట్టబాకు నట్టబాకు, నట్టకూడదు తమ్ముడు కాదు. ఎక్కు ఎక్కు, ఇక్కడ కూడా కలిపెట్టు, ఇక్కడ కూడా కలిపెట్టు, ఇక్కడ కూడా పెట్టు. చేయి పైన పట్టుకో, చేయి పైన పెట్టు, కాలు పెట్టు. అది అన్న ఎట్టిక్కాడా? అన్న చూడెక్కు, ఇదిగో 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 ఇదిగో.
ఇంకా ఒళ్ళోను
అట్ట దిగ్గకూడదు, ఇక్కడ కాలు పెట్టాలి.
కాళ్ళు నొప్పులు పడతా.
అబ్బో ఉయ్యాలు ఊగుతున్నావా? Very good.
పచ్చని పొలాలు, ఆనందంగా సంతోషంగా ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ మా వారు నేను ఎంజాయ్ చేస్తూ మా train లో ఈ విధంగా కాలక్షేపం చేసామండి. ఏ ఇబ్బంది లేకుండా మంచి సౌకర్యంగా వసతితోటి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.